శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మేషరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల మేషరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి నెల మేషరాశి వారికి సంబంధించి ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. శత్రువులు మీకు అణిగి మణిగి ఉంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహమున శుభకార్యాల నిర్వహణలో బంధుమిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు, నూతన ఒప్పందాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా నూతన అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందుతారు. సోదరవర్గం నుండి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.